పొగండి. ఇప్పుడు
రెండు వేల ఇరవై నాలుగులో పార్టీ ఓడిపోవటానికి కారణాలు ఏంటి అంటే మీరు విశ్లేషించింది ఏంటి?
పార్టీ ఒకటేనండి, నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు జనం నుంచి వచ్చారు. మన సాయిరెడ్డి గారు ఒక మాట అన్నారు, కోటరీ ద్వారానే ఇది నష్టం జరిగింది. నేను నమ్మల, సాయిరెడ్డి గారు తప్పు మాట్లాడారని నేను అనుకున్నాను. ఇప్పుడు చూస్తే చూస్తే పరిశీలిస్తే కోటరీ ఇచ్చినటువంటి రాంగ్ డెసిషన్స్ చాలా ఉన్నాయనిపించింది నాకు. అలాంటి వాలంటీర్స్ ద్వారానే మనం గెలిచేస్తాం, కార్యకర్తలు ఎవరు, కార్యకర్తల్లో ఏముంది, వాళ్ళేం చేస్తారు, అంతా వాలంటీర్సే. ఈ వాలంటీర్ సిస్టమ్ని ఎక్కువగా నమ్మటం, ఐప్యాక్ వాళ్ళు కూడా ఇచ్చినవన్నీ రాంగ్ డెసిషన్స్. రెండు, సార్ అన్నది ప్రజల్లో ఉండకుండా ఉండిపోవటం చాలా దురదృష్టం. సార్ ప్రజల నుంచి వచ్చాడు. ఒక రెండు కోట్ల మంది పైచిలుకు ఆయనే సెల్ఫీలు తీశారు. ఆ రెండు కోట్ల మంది పైచిలుకు ప్రజలు సార్కు దూరం అయిపోయారు ముఖ్యమంత్రి అయిన తర్వాత. ఆయన జనంలో కానీ అదే విధంగా ఉండుంటే ఆయనకి ఎవడు ఆపలేడు. జగన్మోహన్ రెడ్డికి ఎవడు అక్కర్లేదండి. నేనెవడు, ఇంకోడెవడు, ఇంకోడెవడు అంటే జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా ఒక శక్తి. ఆయన జనంలోకి వెళ్ళిపోతే చాలు, జనం ఉన్నారు ఆయనకి.
అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు కలవాలని వెళ్ళినా, మంత్రులు కలవాలని వెళ్ళినా ఏ సజ్జనలో లేకపోతే ఆ ధనుంజయ రెడ్డి గారినో కలిసి వచ్చేవాళ్ళని విన్నారు.
అదే కదా, అదే. Yes, hundred percent,
ఏ మీకు కూడా ఏమన్నా అలాంటిది ఏమన్నా ఎదురైందా?
yes hundred percent we suffered a lot. మా సమస్య చెప్పుకుందామంటే అక్కడితోనే బ్రేక్ పడిపోయేది. అస్కుపర్స్ నాలాంటి వాడికి లేదు, నేను సార్తో డైరెక్ట్గా ఉంటాను కాబట్టి మాట్లాడేసుకుని వచ్చేవాడిని. ఎయిటీ పర్సెంట్ ఎమ్మెల్యేస్కి ప్రాబ్లం వచ్చింది. ఇది మన జక్కంపూడి రాజా చెప్పాడు కదా, is right, అదే కరెక్ట్. ఎందుకు ఓడిపోయామన్నది, ఎలా మమ్మల్ని అధికారులు వేధించారన్నది, ఎమ్మెల్యేలకి సార్కి కలపకుండా ఎంత దూరం పెట్టారన్నది, కార్యకర్తలకి ఎలా దూరం పెట్టారన్నది, ప్రజలకి సార్కి ఎంత దూరం వచ్చేసింది, డిస్టెన్స్ వచ్చేసింది అన్నది, ఆయన ఎంత దూరం అయిపోయాడు అన్నది, అటన్నిటికీ ఈ వాటమి కారణం అన్నది అందరూ అందరం అనుకుంటున్నమాట. ఇప్పుడు సార్ కార్యకర్తలే ప్రాధాన్యంగా ఇప్పుడు వెళ్తున్నారు. కొంచెం జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మంచి మనిషి కాబట్టి ఆయనకి గెలిపించగలిగే శక్తి ఒక్క జనంకే ఉంది, మాకు లేదు.
కోటరీ అంటే ఎవరండి? మీకు మీకున్న సమాచారం అంటే మీకు జగన్మోహన్ రెడ్డి గారితో దగ్గర సంబంధం ఉందని మీరు చెప్తున్నారు.
కోటరీ
నేను డైరెక్ట్గా ఏ కోటరీ ఉన్నా కూడా నేను వెళ్ళి కలిసిన సందర్భాలు ఉన్నాయంటున్నారు కాబట్టి కోటరీ అంటే ఎవరు?
చేస్తాను, అది చాలాసార్లు జరిగింది కదా. ఇప్పుడు నాకు ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ ఎవరు క్వార్టర్ చెప్తే నాకు రాలే, సార్ చెప్తే వచ్చింది.
ఓకే, కోటరీ అంటే ఎవరు?
చూడండి, నీ మీకు క్వార్టరీ అంటే సర్పంచ్ క్యాండిడేట్ నుంచి ప్రధానమంత్రి వరకు క్వార్టరీ ఉంటారు. క్వార్టరీ లేకుండా రాజకీయ నాయకుడు ఉండడు. ఎందుకంటే మార్నింగ్ సిక్స్ నుంచి నైట్ నైన్ టెన్ వరకు కూడా ఆ నాయకుడు నిద్రపోయేంత వరకు కూడా పది మందో ఐదు మందో ఆ చుట్టూ వచ్చి కూర్చుంటారు. ఇరవై నాలుగు గంటలు ఉంటారు. వాళ్ళు అన్ని సమాచారాలు తెచ్చి పెడుతుంటారు. ఇక్కడ ఒక్క కీలకమైన సమస్య ఎక్కడుందంటే, ఇది ఒక అగ్ని పరీక్ష నాయకుడికి.
సర్పంచ్ అవని, ప్రధానమంత్రి అవని, ముఖ్యమంత్రి అవని, ఎమ్మెల్యే అవని, ఎంపీ అవని, మంత్రి అవని, ఏ నాయకుడికైనా సరే వీళ్ళు చుట్టూ ఉన్న మనుషులు చాలా చెప్తుంటారు, వాడిలా అనుకుంటున్నాడు, వాడు మంచోడు కాదు.
నేను అనేది జగన్ కోటరి ఎవరు?
ఉండండి ఉండండి, అదే అదేనండి చెప్తున్నా. ఈ కోటరీ చెప్పేదానిలో నిజమేంటి, అబద్ధం ఏంటి, ఇందులో వాస్తవం ఏంటి గ్రహించి అడుగు వెయ్యగలిగినప్పుడే సక్సెస్ అవుతాం.
అది నాయకుడి విఘ్నత, అది వదిలేద్దాం. ఓకే, అదో అది నాయకుడి విఘ్నత. జగన్ కోటరి, జగన్ చుట్టూన్న కోటరి ఎవరు?
ఇదే కదా ఇప్పుడు ధనంజయ రెడ్డి గారు చుట్టూ ధనంజయ రెడ్డి గారు చుట్టూ ఉంటారు, సజ్జల గారు చుట్టూ ఉంటారు, ఇంకా కృష్ణమోహన్ రెడ్డి గారు అని ఒక ఆయన ఉంటారు.
కొన్ని పేర్లు.
ఏ రాజకీయ నాయకుడు లేరు.
ఈరోజు మీకు వాళ్ళేనా దెబ్బ కొట్టింది?
No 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 coterie wrong decisions portrait చేశారు పోర్ట్రేట్ చేశారు వాళ్ళు పాత్ర ఉంది, రాంగ్ పోర్ట్రేట్ చేశారు. ఎందుకంటే రాజకీయ నాయకుడు అంటే అర్థం ఏంటంటే ఒకసారైనా ఎన్నికల్లో పోటీ చేయాలి, ఓడిపోయాలి. సర్పంచ్గా అయినా సరే అట్లీస్ట్ పోటీ చేసి ఓడిపో. ఓడిపోతే జనం అంటే ఏంటో తెలుస్తుంది, కార్యకర్తలు అంటే ఏంటో తెలుస్తుంది. ఇలాంటి సంబంధం లేని వాళ్ళు అక్కడ సమాచారం ఇవ్వటం వల్ల ఆ సమాచారం నిజమా అబద్ధమా అన్నది పాపం ఆయన చిన్నపిల్లడే. జగన్మోహన్ రెడ్డి ఏం పెద్ద ఏజ్ పర్సన్ కాదు కదా. ఆయన ముప్పై ఐదు సంవత్సరాల్లోకి రాజకీయాల్లోకి వచ్చారు, నలభై మూడో నలభై నాలుగు సంవత్సరాలకు ముఖ్యమంత్రి అయిపోయినారు. అంత చిన్న వయసులో ముఖ్యమంత్రి అయ్యారు. పాపం ఒక్కడే మోసాడు బరువు, ఒక్కడే అడుగేశాడు. ఒక్కేసి ఒక్కల అడుగే కొన్ని కోటాను కోట్ల అడుగులైనాయి. ఆ అడుగులతో పాటు ఇప్పుడు ఆయన చుట్టుపక్కల చేరేవాళ్ళు వాస్తవం చెప్పాలి, నడిపించాలి. నడిపించలేనప్పుడు ఇవన్నీ వస్తాయి, తప్పదు.
ఓకే,
కోటరీ అంటే మరి చుట్టుపక్కల ఎవరికి తెలియని కోటరీ, ఇదంతా తెలిసిందే కదా, ఉంటారు.
సో వీళ్ళ వల్లే ఇది ఆ ఇష్యూ ఈరోజు జగన్ ఓడిపోవడానికి కారణం అంటారు మీరు.
అలానే కోటరీ కోటరీ ఇవన్నీ కారణాలు, ఇవన్నీ కారణాలు
ఓకే, అలాగే వాలంటీర్ వ్యవస్థ వల్లే ఈరోజు ఈ గతి పట్టింది వైసీపీకి అనే వాళ్ళకి ఏం చెప్తారు?
సార్. వాలంటీర్ వ్యవస్థ చాలా మంచిది సార్, సచివాలయ వ్యవస్థ చాలా మంచిది సార్. ఇది భారతదేశంలో ఎక్కడా లేదు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు. అయితే ఏం చేయవలసిందంటే వాలంటీర్స్ ద్వారా వెళ్తున్న ప్రతి స్కీము, సచివాలయం ద్వారా వెళ్తున్న ప్రతి స్కీమ్కి సర్పంచ్ తాలూకా కౌంటర్ సిగ్నేచర్, ఎంపీటీసీ తాలూకా counter signature, M P P, Z P T C, M L A తాలూకా కౌంటర్ సిగ్నేచర్స్ పెట్టుంటే బెనిఫిషియరీ లిస్ట్కి మనం శాంక్షన్ ఇచ్చిన లిస్ట్కి పెట్టుంటే ప్రజలకు సర్పంచ్ అంటే గౌరవం, ఎంపీటీసీ అంటే ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎమ్మెల్యేలు అంటే ఒక రిలేషన్ ఏర్పడి ఉండేది. అది పోయింది పూర్తిగా వాలంటీర్ మీద పోవటం. వాలంటీర్ అనేవాడు రాజకీయ నాయకుడు కాదు కదా, ఆయనకి రాజకీయంగా ఓట్ల సంఖ్య పెంచడం తెలియదు కదా.
సో వాళ్ళే ముంచారంటారు మొత్తాన్ని.
ముంచారంటే వాళ్ళకి తెలియదు. ట్రైనింగ్ ఎవరిచ్చారు? వాలంటీర్కి ఏం చెప్పాం మనం? ఓట్ షేర్ గురించి, ఓట్ బ్యాంక్ పెంచడం గురించి మాట్లాడామా? సిస్టమ్ మంచిది అంటున్నా, దాన్ని సరిగ్గా నడిపించుకోలేకపోయాం. అదే రాంగ్ డైరెక్షన్, అదే తప్పుడు నిర్ణయాలు అంటున్నా, అవే అంటున్నా. అది ఎవరు చేయగలరు? వార్డు మెంబర్ చేయగలడు. స్కీమ్స్ వెళ్తున్నాయంటే
మీరు మీ నాయకుడి దాకా తీసుకెళ్ళలేకపోయారు ఇవన్నీ.
చెప్తున్నాం కదండి.
ఇవే నేను అనేది ఏంటంటే, మీరు అంటున్నారు కదా కొంచెం నేను డైరెక్ట్గా ఉంటాను కాబట్టి అనేది.
ఇప్పుడు మేము కొంతవరకే ఉండగలం. లే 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 ఉంటాను నా పనుల వరకు, మా కాన్స్టిట్యున్సీ ఇష్యూస్ వరకు, ఉంటే నేను మాట్లాడతాను, కానీ మిగతా విషయాల్లో నేను తలదొచ్చు. అది అధిక ప్రసంగం అవుతుంది, మనకెందుకు అది?
ఎప్పుడు దాన్ని? ఓకే
అది పెద్దవాళ్ళు చూసుకుంటారు, మనకు అనవసరం. మనం అక్కడ ఇలా ఉన్నందుకే నన్ను సస్పెండ్ చేయించారు, ఇంక అప్పుడు అలా ఉంటే ఇంక ఉంచుతారా మనల్ని?
ఓకే.
మనకదే అలా అని ప్రతి విషయంలో మనం తలదూర్చకూడదు, ప్రతి లేనిపోని సలహాలు ఇచ్చేయకూడదు. అది నాయకుడికి మనం ఎవరు ఇచ్చేయటానికి, ఎక్కడ ఉండాలి అక్కడ ఉండాలి.
లిక్కర్ స్కామ్ గురించి మీ ఒపీనియన్ ఏంటంటే ఏం చెప్తారు?
అది కూడా లిక్కర్లో కూడా నేను అనుకున్నాను ఏంటంటే ప్రభుత్వమే షాప్స్ నడిపిస్తున్నారు, ప్రభుత్వం ద్వారా ఇది నడుస్తుంది కాబట్టి ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, ట్రాన్స్పరెంట్గా ఉంటుందనే మేము నమ్మాము. ఇప్పటికి కూడా నేను అదే నమ్ముతున్నాను. లిక్కర్ అనేది ఇప్పుడు మాత్రం ఎక్కడ తేడా ఉంది? అదే కంపెనీలు చేస్తున్నాయి, అదే కం బ్రాండ్ సప్లై చేస్తున్నారు.
స్కామ్ జరిగిందంటారా?
స్కామ్ జరిగిందా లేదన్నది కోర్టు కేసులు ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది కాబట్టి
జరగకుండా పన్నెండు మందిని ఎలా అరెస్ట్ చేస్తారండి?
అదే అదే ఈ దేన్ని బేస్ చేసుకుని అరెస్ట్ చేశారు, ఇంకేదో లిస్టు మళ్ళీ తయారైందని చెప్తున్నారు.
నెక్స్ట్ బిగ్ బాస్ కూడా ఉన్నారు. మీ బిగ్ బాస్ అంటే మీ జగన్ ఉన్నారు దాంట్లో, నెక్స్ట్ ఆయన పేరే అనేది ఒకటి వినపడుతుంది.
అవును సార్, ఈ రాజకీయాల్లో ఒకటి అర్థం,
ఆయన్ని అరెస్ట్ చేసే అవకాశం ఉందని.
మనకి ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ ఒకటి అర్థం అయిపోయిందండి. రూలింగ్లో ఉన్నప్పుడు అపోజిషన్లో ఉన్నోడిని ఖచ్చితంగా లోపలేస్తారు. నాకు వేస్తామని ఈ మధ్య చాలా కేసులు కట్టారు కదా, గట్టిగా మాట్లాడానని, మరి ఇప్పుడు ఎందుకు ఆగినట్టున్నారు. నెంబర్ టూ, నా మైన్స్ కూడా ఆపేశారు కదా, నా మైన్స్ రిజల్ట్ వచ్చిన సాయంత్రం ఆగిపోయినాయి మీరన్నది మైన్స్. మరి ఈ కక్ష సాధింపు చర్యలతో ప్రభుత్వాలు నడుస్తున్నాయి. ఇది పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రారంభమైంది, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కొనసాగితే మళ్ళీ ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు అత్యధిక స్థాయిలో కొనసాగుతుంది. ఇరవై తొమ్మిది నుంచి మళ్ళీ ఎలా ఉంటుందో కూడా చెప్పలేం. సో ఈ అరెస్టులు, ఈ కేసులు, ఇవన్నీ మేమేమనుకుంటున్నామంటే రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్లో మాత్రం మనం రూలింగ్లో ఉండేటప్పుడు ఎలా ఉండాలి, రూలింగ్ పోయిన తర్వాత ఎలా ఉండాలి, రూలింగ్ పోయిన తర్వాత ఖచ్చితంగా మనకు లోపలేస్తారు అన్నది మాకు అర్థమైపోయింది. ఇంక ఇందులో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తారా, నేను వెళ్తానా, ఇంకో కార్యకర్త వెళ్తాడా, ఇవన్నీ కామన్ అయిపోయింది, వెరీ కామన్. వేస్తే వేస్తారు,
ఒకవేళ బిగ్ బాస్ని వేస్తే నెంబర్ టూ పార్టీని లీడ్ చేసే వాళ్ళు ఎవరంటే ఏం చెప్తారు?
ఉంటారు, చాలామంది ఉన్నారు కదా.
భారతి భారతి గారిని గురించి మీ ఒపీనియన్ ఏంటి? ఆ క్యా క్యాపబిలిటీ ఉందా ఆవిడకి?
ఈ రోజు వరకు మేము భారతీ గారిని చూడలేదు, మాట్లాడలేదు. ఆమె ఏదో పండగలు ఆ సందర్భాల్లో అలా వచ్చేవారు సార్తో, అది కూడా ఇంటి లోపల వరకే, పూజ వరకు వచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయారు అంతే తప్ప మాకు మేడం గురించి పూర్తిగా తెలియదు, నాకు తెలియదు.